హాయ్ అండి, నేను ఇప్పుడు kunchanapalli తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా దగ్గర ఉన్నానండి. ఈ పాయింట్ వచ్చేసి రోడ్డు పాయింట్, ఇది gundimeda పంచాయతీ కింద వస్తుంది. Sorry, Gundimeda municipality, Tadepalli municipality, Gundimeda గ్రామం. మీకు అక్కడ అపర్ణ అపార్ట్మెంట్స్ కనిపిస్తుంది చూడండి, జూమ్ చేస్తా, అదిగో అవి అపర్ణ అపార్ట్మెంట్స్. ఇది ఉంది చూడండి, దీని వెనకాతల 5 విల్లాస్ ప్రాజెక్ట్. ఇక్కడ అపార్ట్మెంట్స్ కనిపిస్తుంది చూడండి. మళ్ళీ అక్కడ పిల్లర్స్ వేసారు చూడండి, అదో ప్రాజెక్ట్. ఈ అరిచేను అడ్డు ఉంది కదండి, అటు వెళ్ళి చూపిస్తాను మీకు. అటు సైడు కేఎల్ఈ బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి, చుట్టూ అపార్ట్మెంట్లు, విల్లా ప్రాజెక్టులు ఉన్నాయండి. మనకి ఇదిగోండి ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది పోరంబోకు డొంక. ఇది ఇక్కడి నుంచి మామూలుగా ఇక్కడి నుంచి అక్కడ చిన్నది, కానీ అక్కడ కాలువ పంట బోధ ఉంది. ఇక్కడి నుంచి రెండో ముక్క అండి. ఇటు నుంచి వెళ్తే ఇదిగోండి అరటి చేను కనిపిస్తుంది కదా, ఇది నిలబడింది, సగం కొట్టేసి సగం నుంచొని ఉంది. ఇది ఈ డొంక ఫేస్ నుంచి అయితే రెండో ముక్క, అదిగోండి దున్నేసి ఉంది, దున్నేసిన దానికి ఆనుకున్నది రెండో ముక్క ఈ డొంక నుంచి అయితే. ఈ డొంక నుంచి అయితే మూడో ముక్క, ఈ డొంక నుంచి మూడో ముక్క. షబ్బా, మెట్ట పొలం అండి ఇది. మరి సరౌండింగ్ మొత్తం అంతా అపార్ట్మెంట్లు, విల్లాలు, వెంచర్లు ఉన్నాయి. కేఎల్యూ కాలేజ్ ఉంది, అన్నీ డెవలప్మెంట్కి తీసుకున్నాయి అండి. Prime area. మీకు డొంక కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. కానీ పొలం అయితే ఈ డొంక ఫేసింగ్ కాదు, అది మాత్రం చెప్తున్నా. ఈ డొంక ఫేసింగ్ అయితే కాదు పొలం. పొలాల్లో, మెట్ట పొలాల్లో నడవాలంటేనే భయం వేస్తుంది, పాములు ఉంటాయి. ఇదిగోండి ఆ వేప చెట్టు ఉంది కదండి, ఆ చెట్టు దగ్గర ఉంది డొంక. పంట బోధు కూడా ఉంది పెద్దది. యాక్చువల్గా ఆ బోధు ఇప్పుడు వాడకంలో లేదు, అది మూసేస్తే మాత్రం అటు సైడ్ 40 అడుగులు రోడ్డు వేసుకోవచ్చు. అది వాడకంలో లేదు, అక్కడికి వెళ్ళి అయిపోయింది చూడండి. ఆ మొక్కజొన్న దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయిపోయింది. అక్కడి నుంచి చూస్తే ఒకటి రెండో ముక్క ఇదే అరటి చేను. అటు నుంచి ఈ రోడ్డు మీద నుంచి మూడో ముక్క ఇది పసుపు తోట. పసుపు తోట ఆనుకొని పైన పక్కన చూడండి ఒకటి అరటి చేను దున్నేసి వదిలేశారు కింద పూర్తిగా నేల మట్టానికి. ఆ మూడోది అది అరటి నిలబడింది. ఇక చూడండి అక్కడ సగం పిల్లర్స్ కనిపిస్తున్నాయి, అది విల్లాస్ ప్రాజెక్టు. అది కాకుండా అదే రోడ్లో 2 విల్లాస్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక్కడ ఎదురు కనిపిస్తుంది అదొక అపార్ట్మెంట్ ప్రాజెక్ట్. ఇదిగోండి కేఎల్ బిల్డింగ్స్.
కేలు బిల్డింగ్స్ అక్కడే కేలు పక్కన పక్కన విల్లాస్ ఉంటే, ఇటు పక్కన gundimeda అరటి తోటానికి అసలు ఇంకో విల్లా ప్రాజెక్ట్ ఉంది. ఆల్రెడీ అది ఎప్పుడో ఆక్యుపై అయిపోయింది, పాతదే అది. ఇదండి మెట్ట పొలం అండి. ఎక్కడి నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది గోంగూర ఒకటి, రెండోది ఆ చేను, అది మూడో నుంచున్న రెట్లు. దాంట్లో అర ఎకరం ఇస్తారండి. ఎకరం 6 కోట్లు చెప్తున్నాడు. ఎకరం 6 కోట్లు చెప్తున్నారు, అర ఎకరం 3 కోట్లు. ఎందుకంటే మెట్ట పొలం కదండి, అందుకే రేటు. పైగా చూడండి అపర్ణ అపార్ట్మెంట్ ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. అపర్ణ అపార్ట్మెంట్స్ పక్కన villa project, brown back side ఎంత kunchanapalli ఏరియా కింద వస్తుంది. అటు సైడ్ ఆ రోడ్డు దాటితే ఈ రోడ్డు ఏమో అటు సైడ్ తార్ రోడ్డు కనెక్ట్ ఉంది. బైక్ వెళ్తుంది చూడండి, అటు సైడ్ డొంక ఉంది అన్నారు కదా, బైక్ వెళ్తున్నారు చూడండి. అక్కడి నుంచి రెండో మొక్క వస్తుంది అటు సైడ్, ఇక్కడ నుంచి అయితే మూడో మొక్క. ఈ రోడ్డు తిన్నగెళ్తే kunchanapalli తార్ రోడ్డు కనెక్టివిటీ అయ్యిద్ది. ఇదేమో గుండుమేడకి వెళ్ళే రోడ్డు కనెక్టివిటీ అయ్యిద్ది. ఇది ఈ రోడ్డు ఇటు gundimeda తార్ రోడ్డు. అది మాట్లాడుకోవచ్చు అండి. అరెకరం 3 కోట్లు చెప్తున్నారు, అరెకరం 3 కోట్లు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఆ gundimeda ఆ తార్ రోడ్డు అదిగో చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, కరెంట్ పోల్స్ ఉన్నాయి. ఆ కరెంట్ పోల్స్ దగ్గర సెంటు 15.5 లక్షలు జరిగింది. అంటే సెంటు 15.5 అంటే ఎకరం 15.5 కోట్లు. ఆ లెక్క చెప్తే మీరు చూడండి, అక్కడి నుంచి నాకు తెలిసి మూడో చేనో నాలుగో చేనో వస్తుంది సార్. అదిగోండి కరెంట్ పోల్స్, 3 ఎకరాలు. అక్కడనే తార్ రోడ్ నుంచి చూస్తే అటు నుంచి మూడో బిట్టు నాలుగో బిట్టు వస్తుంది. పర్వాలేదు, మూడో బిట్టు అంటే కొంచెం పర్వాలేదండి. ఎందుకంటే అక్కడ 15.5 జరిగింది, ఇక్కడ సగానికి సగం. ఎకరం 6 కోట్లు చెప్తున్నాడు. మూడో ముక్క ఇది మాట్లాడుకోవచ్చు. దారి అయితే చెప్పాను కదండి, ఈ దారి నుంచి మూడో ముక్క, అటు నుంచి అయితే రెండోది.